Teja కిచెన్కు స్వాగతం, సుస్వాగతం. నేను మీ తేజస్విని. మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజైతే నేను ఉప్మా రవ్వతో చాలా డిఫరెంట్గా చేద్దామని అనుకుంటున్నాను. చాలా డిఫరెంట్గా అయితే ట్రై చేశాను. ఉప్మా రవ్వ అయితే ఒక ఎంత అంటే ఒక గ్లాస్, చిన్న గ్లాస్ తీసుకున్నాను. దీన్ని అయితే ఇందులో పోసుకోవాలి. ఉప్మా రవ్వను ఉప్మా మిక్సీ జార్లో పోసుకోవాలి. పోసుకొని మంచిగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఎంత మెత్తగా అంటే చాలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న తర్వాత ఈ విధంగా ఉంటుంది. ఇందులోనైతే మనం పెరుగు వేసుకుందాము. పెరుగు నేనైతే ఒక చిన్న కప్పు పెరుగు తీసుకున్నాను. పెరుగు తీసుకొని ఇందులో వేసుకోవాలి. వేసుకొని దీన్ని కూడా మిక్సీ పట్టుకోవాలి. మొత్తం మంచిగా మిక్సీ పట్టాలి. మిక్సీ పట్టిన తర్వాత ఈ విధంగానైతే అయింది. మిక్సీ పట్టిన తర్వాత కొన్ని వాటర్ పోసుకుంటే పోసుకోవచ్చు, మీకు గిట్ట తక్కువ అనిపిస్తే వాటర్ పోసుకోవచ్చు. ఈ విధంగా మంచిగా దీన్ని అయితే కలుపుకొని ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడైతే ఒక పచ్చిమిర్చి ఒక పచ్చిమిర్చి ఒక టమాటో, తర్వాత ఒక ఉల్లిగడ్డ, సగం ఉల్లిగడ్డ తీసుకొని ఇలా పక్కన పెట్టేసుకుందాము. వీటన్నిటిని మంచిగా కట్ చేసుకుందాము. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇది హెల్త్కు చాలా మంచిది తినడం వల్ల. ఇవి ముక్కలన్నీ ఇప్పుడు ఈ పిండిలో వేసుకోవాలి. ఉప్మా రవ్వ మిశ్రమంలోనైతే వేసేసుకుందాము. టమాటాలు, తర్వాత ఉల్లిగడ్డ ఇవన్నీ అయితే మిక్సీలో ఏ సారీ ఉప్మా రవ్వ మిశ్రమంలో అయితే వేసుకొని మంచిగా కలుపుకుందాము. వీటన్నిటిని మంచిగా కలపాలి. తర్వాత ఇందులోనైతే మనము వంట సోడా కూడా వేసేసుకుందాము. ఒక చిటికెడంత వంట సోడా వేసుకోవాలి. వంట సోడా వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇది హెల్త్కు చాలా మంచిది ఇలా తినడం వల్ల. ఎందుకంటే టమాటాలు, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి పచ్చి వేస్తున్నాం కదా, అందుకోసమని ఇందులో తగినంత సాల్ట్ వేసుకొని మంచిగా ఈ మిశ్రమాన్ని అయితే కలిపి పెట్టుకుందాము. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ మీద మందపాటి గిన్నె పెట్టుకొని, నేను పల్చడి గిన్నె పెట్టాను, మీరైతే మందపాటి గిన్నె పెట్టుకొని దీన్ని మంచిగా కలిపి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులోనైతే ఒక రెండు స్పూన్ల అంటే ఎక్కువనే ఆయిల్ పోసుకోవాలి. ఎందుకోసం అంటే మనం ఇదంతా అందులో వేస్తాము కదా, అందుకోసమని. మీరు ఎన్నంటే అన్ని తయారు చేసుకోవచ్చు. నేనైతే ప్రస్తుతానికి ఒకటి ఒకటి అయితే తయారు చేశాను. ఇప్పుడు దీన్ని అయితే మొత్తము ఇందులోకి అయితే షిఫ్ట్ వేసేసుకుందాము. మొత్తం ఇలా వేసేసుకోవాలి. చూసారా ఎంత బాగా వస్తుందో.
ఇలా మీరు కూడా ట్రై చేయండి. నాకైతే ఈ గిన్నె మందంగా లేదు కాబట్టి కింది అడుగు భాగం కొంచెం మాడింది. చూసారా, ఈ విధంగానైతే అవుతుంది. దీన్ని ఇంకో సైడ్ అయితే ఇలా తిప్పుకోవాలి. తిప్పుకుంటే ఇలా మొత్తం ఒక బ్రెడ్ లాగా, ఒక బన్ను లాగా వస్తుంది. నాది విచ్చిపోయింది. ప్రాసెస్ అయితే ఇదే. టేస్ట్ అయితే చాలా బాగుంది, చాలా టేస్ట్గా ఉంది. ఇంతేనండి, స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఇది మీకు బాగా నచ్చిందని అనుకుంటున్నాను. టేస్ట్ అయితే బాగుంది ఇలా కూడా. ఇది నచ్చినట్లయితే tejakitchen ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయడం మర్చిపోవద్దు. Please please please.